నిన్న ఒకడు ప్రెస్ మీట్ పెట్టాడు పేరు ప్రస్తావించడం మళ్ళీ ఆ యాదవకే పేరు ప్రస్తావిస్తే మళ్ళీ కులాన్ని తీసుకొచ్చి ముందు పెట్టేసి నేను ఈ కులం కాబట్టి నన్ను ఎలా అంటారా అని చెప్పేసి అని అంటాడు ఆ యాదవే ఆడి అన్న మాట్లాడేయచ్చు నిన్న ప్రెస్ మీట్లో ఉదాహరణ మీకు ఇంటేస్తా మన మంగళగిరిలో పోటీ చేశాడు నాలుగు వందల పదహారు నాలుగు వందల పదిహేడు వచ్చిన బూట్లు మీకు అర్థమైపోతుంటుంది ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించుకుంటున్నాక్క అంటే సరే ఒకసారి అన్నాడు రెండుసార్లు అన్నాడు అంటే వేరే విషయం ఒక యాభై సార్లు మాట లాస్ట్లో నీకు అబ్బా అంటాడు నీ అబ్బ దిగొచ్చేలా అంటే నీ అబ్బా గుర్తు గుర్తొచ్చేలా అంటాడా నీ ఎంత చూసేస్తానంటాడు ఎవడు ఈడే ఇప్పుడు నేను నేను కుక్క ఆనందానికి ఎలా ఉంటుంది నీకు నిన్న అన్నాడు దాకా మా చుట్టూ తిరిగిన ఎదవే కదా చంద్రబాబు నాయుడు గారి చుట్టూ తిరిగిన ఎదవే కదా ఈ ఎన్నికల ముందు నీకు టికెట్ ఇవ్వనంటేనే కదా బయటికి పోయింది నువ్వు అవునా టీవీ డిబేట్లో కూర్చొని చంద్రబాబు నాయుడు గారు వీరుడు సూర్యుడు దీరుడు ఇప్పించి పొగని నీ ఎదవ నువ్వేనా ఏమంత బలుపా అని అడుగుతున్నా మేము అలా నిన్ను సింపుల్గా అనవచ్చు ఎల్లరా కుక్క నీ బుద్ధి ఆడగ తెలియదు ఈంగిలి మెతికి కోసం ఆశపడే కుక్క అంతే ఇలాగే అంతే కానీ సంస్కారం పడ్డవుతున్న పోతే పోను అంత వయసు వచ్చింది నీకు నీకు లేకపోవచ్చు కానీ నీ గురించి మాట్లాడితే మాకు సిగ్గేస్తుంది కనీసం నీ పేరు కూడా ప్రస్తావించట్లా అందుకే మళ్ళీ పేరు ప్రస్తావిస్తే మళ్ళీ మనోభావాలు తగ్గితేనేస్తే నేను అదే కాదు మళ్ళీ మాకు కొంత కొంత దరిద్రులు ఉన్నారు మళ్ళీ ఆ నేమన్నా అంటే ఇప్పుడు వీలు ఫీల్ అయిపోతారా మళ్ళీ అదో దరిద్రం మళ్ళీ మాకు కొంతమంది ఉన్నారు మళ్ళీ మా దాంట్లో కూడా దరిద్రులు ఉన్నారు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని బూతులైనా తిట్టేయచ్చు ఎన్న మాట్లాడేయచ్చు వాళ్ళ గురించి వీళ్ళ మాట్లాడరు వీళ్ళు ఖండించరు అలా మాట్లాడకూడదు అని చెప్పేసి వీళ్ళ ఖండించరా ఈ బొగ్గడి గురించి మాట్లాడితే వీళ్ళు ఫీల్ అయిపోతారు ఇక్కడ మాది మామూలు మనోభావాలు కాదు కాదు మా చంద్రబాబు నాయుడు గురించి దించి మరి కనీసం దాని కౌంటర్ అన్న మీరు మాట్లాడటం లేదు కొంచెం చిన్న చిన్న కార్యకర్తలు కాదు మళ్ళీ ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు మళ్ళీ ఆ వీళ్ళకి ఇలా నిపులేదు ఇక్కడ ఈ ఎదవలకి వచ్చిన జబ్బు అదే మన నోటికి వచ్చింది మాట్లాడేసి ఇష్టానుసారంగా మాట్లాడేసి మమ్మల్ని ఎవడో ఏమి అనకూడదంటే కుదరదు కాస్త ఒలి దగ్గర పెట్టుకుని మాట్లాడలేము మనం కూడా సరే చంద్రబాబు నాయుడు ఏకవచ్చు సరే నేను గౌరవ ఇస్తే ఇవి ఇవ్వకపోతే ఇవ్వు మేము కూడా నీకు గౌరవం ఇవ్వంగా అది నీ ఇష్టం గారు అనాలని చెప్పేసి నేను రూల్ ఏవ్వలేదు నీకు నచ్చినట్టు పిలుచుకు కాదని అట్లా కానీ సామెతలు ఎందుకంటున్నా నా ఈ జంతువులతో పోల్చడాలు నేను ఎరగదీసేస్తాను నేను పొడిచేస్తాను లింగలింగం మనం మనకు వచ్చిన ఓట్లంతా మనం పోటీ చేస్తే మన స్థాయి అంతా మనం కూడా ఇష్టానుసారంగా పేలిపోవడమే నేను అనలేమా నేను గుంటనక్క అంటే నేను ఊరకొక్క అని చెప్పేసి అనలేమా నేను టైం పట్టుద్ది ఏమన్నా ఎందుకు అంత వయసు వచ్చిన తర్వాత పది మంది చేతి అనిపించుకోవడం దేనికన్నా అడుగుతున్నా సరే మీద సమస్య వచ్చింది నేను దాని గురించి కూడా ప్రస్తావించట్లా సరే నువ్వు ప్రశ్న పెట్టడానికి ఒక కారణం ఉంది కేవలం చంద్రబాబు నాయుడు గురి గురించే మాట్లాడుతూ ఉపయోగం ఉంది అందులో దానికి అసలు కార్య వ్యక్తులు కూడా ఉన్నారు కదా వాళ్ళ గురించి మాట్లాడాలి కదా తేడా పడతానా అంతేనా వాళ్ళ గురించి మాట్లాడేట చంద్రబాబు నాయుడు గారు లోకుగా కనబడ్డారు కదా తిరిగి మాట్లాడటం మనం అంటే వచ్చేది వాళ్ళు అయిపోయారు వేసిపో వాళ్ళు అయిపోయారు వాళ్ళు అలాగే పేలిపోయారు నీకు అన్ని ఎక్కువ పిలిపోయినా చాలా మంది వాళ్ళు జైల్లో మగ్గిపోతున్నారు ఏమన్నా అంటే నువ్వు అనుకుంటున్నామో ఒకవేళ ఏమైనా కేసులు పెడితే కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేసి డ్రామా ఆడేద్దామని చెప్పేసి అని అంత అవకాశాలు ఉండవు గుర్తుపెట్టుకో బాగా వీళ్ళు ఆ తెలుసు అన్ని తెలుసు అన్నీ తెలిసి ఉండొచ్చేమో కానీ ప్రజల దాన్ని యాక్సెప్ట్ చేయరు ఏదో నీకు ఏదో కులం పేరు చెప్పుకొని రాజకీయాలు చేసేద్దాం పబ్బం గడిపేసుకుందామని చెప్పేసి అని నీ ఆలోచన కానీ నీకు వాళ్ళకు గుర్తుకొచ్చింది అది ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం నాటి పోరాటాలు కదా అవన్నీ కూడా వాళ్ళు చేసినవి నువ్వు నువ్వేదైతే మాట్లాడేవో దాని గురించి దాకా ప్రస్తావించలేదు కానీ నువ్వు దాకా ఎక్కడ మాట్లాడేవా లేదు వైసీపీ ఎరికా అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎక్కడ మాట్లాడాలా అలాగే ప్రజా సమస్యల గురించి ఎప్పుడు మాట్లాడలేదుగా మాట్లాడేవా మనకు సంబంధించిన వ్యక్తుల్ని సరే అండి సామాజిక వర్గం కావచ్చు ఇంకోటి కావచ్చు నాటి రోడ్డు మీద తాళ్ళుతో కట్టేసి చేతులు కట్టి చేతులు తిప్పేసి కాలు తాళ్ళుతో కట్టేసి సంపేసి డోర్ డెలివరీ చేసినప్పుడు మాట్లాడలేదే ప్రస్తావించలేకపోయాం మనం ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు లోకుగా కనపడ్డారు కాబట్టి మనం ఏది పడితే మాట్లాడే మాట్లాడేస్తే అయిపోద్ది నీకంటే ఎక్కువగా రాలిపోయిన రాలిపోయినోళ్ళు ఇవాళ జైలులో మగ్గిపోతున్నారు మీరు అనవసరంగా ఆవేశపడిపోతే నీకే బొక్కది గుర్తుపెట్టుకో బాగా మనకు హత్తరేమో మన పెద్ద విరుడు అయిపోతామేమో అందరూ అయిపోయారులే మనం ఒక్కడవే మిగిలి మనం ఎవడూ ఏమీ చేయలేదు అని చెప్పి అనుకుంటున్నామేమో సాగం దరిద్దరం వదిలేసింది ఈ బూతులు మాట్లాడే బాగా అందరూ పోయారు మా దరిద్రానికి నువ్వు అక్కడ కొత్తగా మొదలెట్టావు అంతే వాళ్ళ పోయారు వాళ్ళ రా బాబు ప్రశాంతంగా ఉందనుకుంటే నువ్వు ఒకటి ధైర్యం రెచ్చగొట్టే వ్యాఖ్యలు అంటే ఎవడేమి మాట్లాడాల అనుకుంటున్నావు అంతే ఆ యుద్ధు పాలసీల ప్రకారంగా మాట్లాడి ఏదైనా ఉంటే నీకు వచ్చింది నిప్పింటి నీకు ఏదైనా నిప్పు తగ్గితే నువ్వు బాధపడాలా ప్రతిదానికి ఇదోక అలవాటైపోయింది ఇదో ప్రతి వ్యాపారం అయిపోయింది ప్రతి ఏదోకి ఇది ఒక అలవాటు అయిపోయింది ప్రతి ఏదో సామెతలు చెప్పాడు పిటకలు చెప్పాడు అని చెప్పలే అక్కడ నాకు ఎందుకు ఎన్నికల ముందు వరకు కూడా నువ్వు ఆఫీసు చుట్టూ దేకే లేదా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ చుట్టూ దేకే లేదా కుక్క తరినడు తిరిగేసావు టికెట్ కోసం అడిగాం కదా మనతో అడుగుని టికెట్ అడిగాం కదా అడిగేవా లేదా మన ఏదో కుక్కేసాలని వాళ్ళకి తెలుసు చంద్రబాబు నాయుడు గారు తెలియకేం కాదు కదా తెలిసే చిచ్చే పోరావతరికింది చూసారు ఆల్రెడీ నీలాంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు ఎంతో మందిని చూశారు వాళ్ళకి తెలియదు నీ బుద్ధి ఏంటి ఏంటి మనిషి ఏంటి అనేది మనిషిని చూస్తే చెప్పొచ్చు పైగా నీ ముఖం చూస్తే ముందే చెప్పొచ్చు కన్నాలు ఇవ్వాలంటావు పట్టపాల కన్నాళ్ళేశివుల్లో ఉంటాం మన ముఖం చూస్తేనే హద్దులు మీరొద్దు వద్ది పరిధి మనం ఒక లైన్ తీసుకుని ఆ లైన్ వరకు మాట్లాడితే పర్వాలా ఏదో మర్యాద ఇచ్చి గౌరవిచ్చి మాట్లాడమని చెప్పేసి నన్ను అడగట్లా కించపరిచి మాట్లాడొద్దు అంటున్నాము జంతువులతో పోలికలు వద్దు అలా పోల్చేసుకోవాలనుకుంటే బ్రహ్మాండంగా పోల్చేస్తాను నేను కూడా నేను ఏదో తీసేస్తాను మీ అబ్బో గుర్తుకు రావాలి మరి మీ అబ్బో మీ అబ్బో అని అడుగుతున్నా ఇంటికి మూకూడదు నీ వల్ల మనకు వచ్చి నాలుగు వందల ఆరు ఓట్లకి నేను చేస్తానంటే వేసాడు నీకు అడని ఓటేసాడా నేను కుటుంబ సభ్యుల్లో నీకు ఓట్లు పడవు గట్టిగా గట్టిగా మాట్లాడుతున్నా కుటుంబ సభ్యులు నీకు ఓట్లు పడవు మన స్థాయిని మించేసి మనం మాట్లాడకూడదు కాస్త కుదించుకోవాలి మన అంత ఏదో నలుగురిలోని అంటే నేను చెప్తున్నాను కదా నిన్ను పెంచి పోషించింది మా దగ్గర మళ్ళీ ఇల్లే అదో అంతే కాబట్టి ఏంటంటే మాట్లాడేటప్పుడు ఒక లైన్ పెట్టుకొని చక్కగా మాట్లాడితే ఇలా మాలాంటోళ్ళతో అనిపించుకోవాల్సిన అవసరం ఉండదు అది బాగా గుర్తుపెట్టుకో లేదు ఉంది కదా నేను ఎలాగే పేలిపోతాను ఇలాగే మాట్లాడతాను అంటే గుర్తు పెట్టుకో కాశీయాలు గుర్తుపెట్టుకో డైరెక్ట్గా పేరు ప్రస్తావించి పేరు ఎందుకు ప్రస్తావించి చెప్పాను కదా మళ్ళీ యదోళ్ళు పేరు ప్రస్తావించి మళ్ళీ కులాన్ని తీసుకొచ్చి ముందు ఇస్తారు కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేసి నన్ను అలాగన్నారు నన్ను ఇలాగన్నారు అరే మీరు మాట్లాడేసినప్పుడు నువ్వు మాట్లాడేసినప్పుడు వాస్తవానికి వీళ్ళంతా కూడా రాజకీయంగా పబ్బం గడుపుకోవాలని ఆలోచించే వ్యక్తులు అన్ని మాటలు మాట్లాడేసి మాకు ఏమీ తెలియదు కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేసి మీరు అందరూ అండి పాప వాళ్ళు ఏం చేశారు చేసింది చేసిందియ్యా ఎవరు పొలాలు చేసుకుంటారు నేను నోటి తోలుకొద్దు నువ్వు మాట్లాడితే కులవేం చేస్తుంది కాబట్టి ఏంటంటే కాస్త అబ్జులు తగ్గించుకుని మాట్లాడితే బాగుంటుంది నేను అమ్మట రాంబాబు ప్రెస్ మీట్